చెవిలో కోరిన కోరికలను తీర్చే maha ganapathi ఆలయం. అవునండి, ఈ ఆలయంలో నిజంగానే మనం కోరికల్ని ఆయన చెవిలో చెప్పొచ్చు. మీరు విన్నది నిజమేనండి. బిక్కవోలులో వెలిసినటువంటి ఈ స్వయంభూ maha ganapathi ఆలయంలో మనం స్వయంగా స్వామివారిని స్పృశించి ఆయన చెవిలో మన కోరికలను చెప్పొచ్చు. ఆ కోరికలు కూడా నెరవేరుతాయని ఎంతో కాలంగా భక్తులు నమ్ముతూ ఉన్నారు. ఈ విగ్రహం నిరంతరం పెరుగుతూ కూడా ఉందని కూడా మనకి పురావస్తు శాస్త్రవేత్తలు కూడా తెలియజేశారు. అటువంటి ఈ గొప్ప మహిమాన్విత ఈ గణపతి maha ganapathi యొక్క ఆలయాన్ని చాళుక్య చక్రవర్తి అయినటువంటి రాజరాజ నరేంద్రుడు నిర్మించాడని చెబుతారు. ఈ ఆలయంలో గణపతి స్వయంగా వెలిసి ఉన్నటువంటి ఈ మూర్తిని మనం స్పృశించి మన కోరికల్ని ఆయన చెవిలో చెప్పినట్లయితే తప్పక నెరవేరుతాయి. కనుక ఈయన చెవిలో కోరికలు వినే మహాగణపతిగాను, విజయ గణపతిగాను, లక్ష్మీ గణపతిగాను పిలువబడుతున్నాడు. ఇంత గొప్ప పుణ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో వెలిసి ఉంది. ఈ ఆలయం శిల్పకళా వైభవంతో తూర్పు చాళుక్యులు కాలం నాటిదిగా చరిత్రకారులు నిర్ధారిస్తున్నారు.